ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. కేజీ 14 రూపాయలకే పంపిణీ చేస్తున్నారు. అలాగే మీరు ఎన్ని కేజీలైనా కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. వివరాలు వీడియోలు అసలు ఏమిస్తున్నారు, ఏంటి, ఎక్కడ తీసుకోవాలి, ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతి అప్డేట్ మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా తీపి కబురు చెప్పింది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా ఉల్లిపాయల్ని పంపిణీ చేయాలని నిర్ణయించింది. రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా కిలో 14 రూపాయలకే ఉల్లిపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఈ పథకం అయితే కనుక కర్నూలు జిల్లాలో ఇవాళ నుంచి ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉల్లి రేటు చూసినట్లయితే 17, 20 అలాగే 24 రూపాయలు కూడా కొన్ని చోట్ల అయితే ఉండడం జరిగింది. మరి కొన్ని ప్లేసుల్లో అయితే కనుక 30 రూపాయలు కూడా అమ్ముతూ ఉన్నారు కిలో వచ్చి. ఇక అయితే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా కిలో 14 రూపాయలు ఉల్లిపాయలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే అన్ని జిల్లాల్లో కూడా త్వరలోనే, అంటే వీలుని బట్టి ఇవాళ కానీ లేదంటే లేని పక్షంలో రేపు లేదా ఎల్లుండల్లో, అంటే మ్యాక్సిమం రేపు ఎల్లుండలో అన్ని రేషన్ షాపుల్లో కూడా పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఇక రేషన్ కార్డులు ఉన్నవారు గతంలో రేషన్ నెంబర్ నోట్ చేసుకుని 1 కేజీ అలా ఇచ్చేవారు ఉల్లి రేటు ఎక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఎన్ని కేజీలైనా కూడా మీరు అయితే తీసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. మొదటగా కర్నూలు నగరంలో ఉన్న 170 రేషన్ షాపులు ఉల్లిపాయలు అమ్మడం మొదలు పెడతారు. ఉల్లి రైతులకు న్యాయం చేసే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లి రైతులు, వినియోగదారుల కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. కర్నూలు మార్కెట్లో మద్దతు ధరకు కొన్న ఉల్లిపాయలను రైతు బజార్లకు పంపుతున్నారు. రేషన్ షాపులు, హాస్టల్స్, అలాగే మధ్యాహ్న భోజన పథకం, అన్నా క్యాంటీన్లకు తక్కువ ధరకే ఉల్లి అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్కెట్ ఫెడ్ అధికారులు ఉల్లి కొంటుండటంతో వ్యాపారులు కూడా పోటీ పడుతున్నారు. దీనివల్ల ఉల్లి ధర తగ్గడం లేదు. అందుకే ప్రభుత్వం ఉల్లి ధర రైతులకు, కొనేవాళ్లకు కూడా ఉపయోగపడేలాగైతే చర్యలు తీసుకుంటోంది. కర్నూలు మార్కెట్లో కొనుగోలు చేసిన ఉల్లిపాయలన్నింటినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు బజార్లకు పంపిస్తున్నారు. కర్నూలు నుంచి అన్ని జిల్లాల్లో రైతు బజార్లకు కూడా 80 టన్నుల ఉల్లిపాయలు పంపారు. ఇప్పుడు రేషన్ షాపుల్లో కూడా తక్కువ ధరకే ఉల్లిపాయలు అమ్మడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసం అధికారులు జిల్లాల నుంచి ఎంతెంత కావాలో తెలుసుకుంటున్నారు. జిల్లాల నుంచి ఎంత కావాలో చెప్తే దానికి తగ్గట్టుగా ఉల్లిపాయలను పంపడానికి అధికారులు రెడీగా ఉన్నారు. గత 2 రోజులుగా ఉల్లిపాయ ధరలు తక్కువలో తక్కువ 1200 ఉంది. ఉల్లిపాయలను గ్రేడింగ్ చేసుకుంటున్నారు. దీనివల్ల కొనేవాళ్ళకి తక్కువ ధరకే మంచి ఉల్లిపాయలు దొరుకుతాయని అయితే చెప్తూ ఉన్నారు. సో రేషన్ షాపుల్లో కిలో 14 రూపాయలకి ఎన్ని కేజీలైనా కూడా మీరు అయితే తీసుకోవచ్చు. ఈ రోజు కర్నూలులో స్టార్ట్ అయింది. రానున్న 1-2 రోజుల్లో అన్ని రేషన్ షాపుల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది.